Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను 20,000 రూపాయల నుంచి సంవత్సరానికి రైతులు అంటే భూమి ఉన్నటువంటి రైతులు అలాగే కౌలు రైతులకు అందజేస్తామని చెప్పడం అయితే జరిగింది. మరి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ నెల 20వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ విషయాన్ని మనందరికీ కూడా తెలియజేశారు. మరి ఈ యొక్క ఏదైతే మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి 6 దశల ధృవీకరణను తీసుకున్నారో అదేవిధంగా ఇక్కడ రైతులను ఎంపిక చేయడానికి కూడా 6 దశల ధృవీకరణను అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా 6 దశల ధృవీకరణ అంటే మీకు అందరికీ కూడా తెలుసు. ఈ 6 దశల ధృవీకరణ ద్వారా చాలామంది పథకాలు కోల్పోయే అవకాశం అయితే ఉంది. ఇక్కడ ఎక్కువ శాతం ఎందుకంటే సాధారణంగా ఇప్పుడు కరెంటు బిల్ అనేది 300 యూనిట్లు అనేది అందరికీ కూడా వస్తుంది. మరి సంవత్సర కాలంలో 300 యూనిట్లు కనుక మీకు దాటి ఉంటే కరెంటు బిల్లు అనేది పథకాన్ని తీసేస్తున్నారు. అలాగే మీకు పట్టణాల్లో నెలకు 12,000 రూపాయలు ఉంటే గ్రామాల్లో మనకు 10,000 రూపాయలు వస్తే కనుక ఈ పథకం నుంచి తీసేస్తున్నారు. మరి గ్రామాల్లో మనకు తీసేస్తున్నారు. మరి మనకు పట్టణాల్లో ప్లాట్ లేదా భూమి 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ ఉంటే గనక అక్కడ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన ఇనెలిజిబుల్ అని చేస్తున్నారు. ఇలా ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది గత ప్రభుత్వం నుంచి కొనసాగుతుంది. ఇక గత ప్రభుత్వం నుంచి కొనసాగుతున్నటువంటి ఈ 6 దశల ధృవీకరణను ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం కూడా ఇలాగే కొనసాగించడంతో చాలామంది ఈ పథకాలకు దూరమైపోతున్నారు. మరి ఇప్పటికీ మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కొన్ని లక్షల మందిని పక్కన పెట్టేయడం జరిగింది ఈ 6 దశల ధృవీకరణ వల్లే. మరి ఇదే రైతు భరోసా విషయంలో అంటే అన్నదాత సుఖీభవ విషయంలో కూడా జరుగుతుంది. ఇక కుటుంబంలో ఎవరైనా సరే మనకు 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చినా, అలాగే మనకు ఈ గ్రామాల్లో 10,000 12,000 కంటే ఎక్కువగా ఆదాయం వచ్చినా, మరి నెలకు ఎక్కువ ఆదాయం వచ్చినా, అలాగే మీకంటే ఎక్కువగా ఆదాయం వచ్చినా, మరి నెలకు ఎక్కువగా ఆదాయం వచ్చినా, అలాగే మీ ఇంట్లో ఎవరైనా మీ పిల్లలు కానీ ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, మరి ఇటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం ఇనెలిజిబుల్ చేస్తుంది. ప్రభుత్వం మరి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 79 లక్షల మంది రైతులు ఉంటే కేవలం 45.61 లక్షల మందికి మాత్రమే ఇక్కడ పథకం వర్తిస్తుందని చెప్పిందంటే 45,61,000 మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేయబోతున్నట్టు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లిస్టులో ఆల్రెడీ ప్రభుత్వం ఆన్లైన్లో ఉంచింది. మీరు ఏదైతే మనకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ అన్నదాత సుఖీభవ వెబ్సైట్ ఉందో ఈ వెబ్సైట్లో మనకు అర్హుల జాబితా ఆల్రెడీ ఉంచడం జరిగింది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి డబ్బులు మీకు వస్తాయా రావా, ఒకవేళ మీకు 6 దశల ధృవీకరణలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా గ్రీవెన్స్ రైస్ చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. నాకు తెలిసి ఈ 6 దశల ధృవీకరణ ఎత్తేస్తేనే బాగుంటుంది. ఎంతోమంది పేదవాళ్ళ జీవితంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు, గతంలో కూడా చెప్పారు. కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే ఎక్కువ వచ్చిన 4 చక్రాల వాహనం ఉంటే కూడా ఈ పథకాలు తీసేయడం అన్యాయం అని చెప్పి గత ప్రభుత్వంలో ఆయన మాట్లాడడం జరిగింది గతంలో. మరి ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇవే కొనసాగిస్తూ ఉన్నారు. మరి వీటి వల్ల చాలామంది ఇప్పుడు పేదవాళ్ళు పథకాలు కోల్పోతున్నారు. మరి ఈ ఆరు దశల ధృవీకరణ తీసేస్తే ఎంతోమందికి మేలు జరుగుతుంది. ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలంతా అనుకుంటున్నారు, కోరుతున్నారు. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ విషయంలో కూడా ఇదే జరగబోతుంది. మరి చాలామంది రైతులు, పేద రైతులు, చిన్న సన్నకారు రైతులు కూడా ఈ యొక్క పథకాన్ని కోల్పోయే అవకాశం ఉన్నందున ప్రభుత్వం దీనిపైనే గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నారు రైతులంతా కూడా. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని ఈ నెల 21 నుంచి విడుదల చేస్తామన్నారు. మరి మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ ఇచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వం ఇంకా డేట్ ప్రకటించలేదు పిఎం కిసాన్కి సంబంధించి. మరి పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదల అవుతాయో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా విడుదల అవుతుంది. మరి రెండు కూడా విడుదల అవుతూనే మీకు పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రస్తుతానికి మీకు అప్డేట్స్ అయితే ప్రభుత్వం ఇచ్చింది. మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఎవరెవరికి డబ్బులు పడతాయి, ఎవరెవరికి డబ్బులు పడవు, అలాగే రైతులంతా కూడా బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది చేయించుకోవాలి, వేలిముద్ర అనేది వేయాలి. మరి ఎలా వేయాలి ఏంటని గత వీడియోలో చెప్పాను. మరి అవన్నీ కూడా మరొకసారి అక్కడ మనం తెలుసుకుందాం. పథకానికి సంబంధించిన డబ్బులకు దగ్గరకు వచ్చింది కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కలిపి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 6,000 రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలు, రెండు కలిపి 20,000 రూపాయలను రైతులకైతే అందిస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతులకు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ నెల 20న 21న తొలి విడత అన్నదాత సుఖీభవ 5,000 కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ 20వ విడత 2000 రూపాయలు కలిపి 7000 రూపాయలు రైతులకు ఇచ్చే అవకాశం ఉన్నట్లు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని రైతులకు అందించడం జరిగింది. మరి రైతులు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం ఇక్కడ మనకు ముందుకైతే వెళ్తూ ఉన్నారన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఇప్పటికే గతంలో గత నెల 25 లోపు అప్లై చేసుకున్న వారి జాబితాను, ప్రాథమిక జాబితా, ఇది ఫైనల్ జాబితా కాదు. ఈ ప్రాథమిక జాబితా ప్రకారం ఇప్పటికే అర్హులను గుర్తించి మనకు వెబ్సైట్లో ఉంచడం జరిగింది, అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో. మరి ఈ అర్హుల జాబితాలో ముందుగా మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ నేను మీకు మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మన SunithaVenkat creation ఛానల్లో మీరు ఒకసారి ఏ విధంగా చెక్ చేసుకోండి, మీ డబ్బులు వస్తాయా రావా మీకు అనేసి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ లిస్టు పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సిన పనులు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. ఇప్పుడు తల్లి వందనం విషయంలో ఇదే జరిగింది. చాలామంది ఎన్పిసిఐ లింక్ లేని వారు డబ్బులు పడట్లేదు. అలాగే ఈ 6 దశల ధృవీకరణ వల్ల కొంతమందికి పడలేదు. మరి ఇలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మాకు పథకాలు రాలేదు. గత ప్రభుత్వంలో కూడా ఈ 6 దశల ధృవీకరణ వల్ల, ఈ సూపర్ 6 స్టెప్ వ్యాలిడేషన్ వల్ల మళ్ళీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. మాకు ఎవరికి చెప్పుకోవాలి మా పరిస్థితి అని చెప్పి బాధపడుతున్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఆలోచించాలని చెప్పి కూడా వారు కోరుతున్నారు. మరి ఇలా పరిస్థితి రాకూడదు, ఇలా ఇబ్బంది రాకూడదు, అందరికీ డబ్బులు పడతాయి, మీకు డబ్బులు పడవు, మరి ఇలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ముందే ఇవన్నీ కూడా చేసుకోండి. అందుకని నేను ప్రతి అప్డేటు క్షుణ్ణంగా మీకు అర్థమయ్యేటట్లుగా మనకు అరటిపండు తొక్కవలిచి మీకు నోట్లో అప్డేట్ నోటి దగ్గర పెట్టినట్టు అలా మనకు అన్నీ కూడా విధంగా వివరంగా చెప్తాను. నేను కొంచెం లేట్ అయినా కూడా వివరంగా అన్నీ కూడా చెప్తాను ఉంటాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అర్హుల జాబితాలో ముందు పేరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు ఈ యొక్క ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవి చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయండి. ఇవి లేకపోతే డబ్బులు రావు. ముఖ్యంగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి, అలాగే ఫార్మర్ ఐడి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఇవి ఏవి చేసుకోకుండా మాకు డబ్బులు వచ్చేయాలంటే డబ్బులు రావు. మరి ఇవన్నీ కూడా చేసుకున్న నేను గత వీడియోలో చెప్పినట్లు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర అనేది వేయాలి. ఇప్పటికీ అన్ని రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులు ఎవరైతే ఉంటారో అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వాళ్ళు మీ దగ్గర వేలిముద్ర కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర అనేది తప్పనిసరిగా వేయాలి. ఈ వేలిముద్ర వేస్తేనే మీకు ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం వస్తుంది. ముద్ర వేస్తేనే పథకం వస్తుంది. లేకపోతే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20,000 రూపాయలు ఒకేసారి, 7,000 రూపాయలు రెండోసారి 7,000 రూపాయలు, మూడోసారి 6,000 రూపాయలు, ఇలా మూడు విడతల్లో 20,000 మీకు అందాలి అంటే ప్రతి రైతన్న కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర వేయండి. వెంటనే వెళ్ళండి. మీరు ఇంకా లేట్ చేయొద్దు. ఎందుకంటే మరొక 10 రోజుల్లో మాత్రమే సమయం ఉంది ఈ యొక్క పథకం విడుదల కావడానికి. 21 లేదా 24 తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే విడుదలవుతాయి. మన ఛానల్లో చెప్పేది ప్రతిదీ కూడా జరుగుతుంది. నేను తల్లికి వందనం విషయంలో కూడా అనేక సార్లు మీకు చెప్పాను. ఇప్పుడు చాలామంది బాధపడుతున్నారు, డబ్బులు పడుతున్నాయి. మరి కొన్ని చిన్న చిన్న ఇప్పుడు చాలామంది బాధపడుతున్నారు, డబ్బులు పడుతున్నాయి. మరి కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల డబ్బులు ఆగిపోయాయి. మరి రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కారణాల వల్ల డబ్బులు ఆగిపోయాయి. మరి రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ విషయంలో మీకు ఇలాంటి అనుభవాలు ఎదురు కాకుండా ఉండాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవన్నీ కూడా ముందే మీరు అప్డేట్ చేసుకొని పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసి పెట్టుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే eKYC, NPCI link, farmer ID registration ఈ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర వేయండి. మనకు ఈ ఖరీఫ్ సీజన్ సంబంధించి మీకు తొలి విడత 7,000 రూపాయలు రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా తీసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఇంకా ఇవన్నీ కూడా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో షేర్ చేసి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి మనకు. అలాగే మనకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఉన్నాయి. అలాగే రైతు సేవా కేంద్రాల్లో కూడా వేలిముద్ర ఎలా వేయించుకుంటారో దానికి కూడా మీకు అప్డేట్స్ ఉన్నాయి మన ఛానల్లో, SunithaVenkat creation ఛానల్లో. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు మీకే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా భూమి లేకుండా కౌలు రైతులు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. కానీ కౌలు రైతులకు ఇప్పుడు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే వారికి ప్రత్యేకంగా కార్డులు అయితే పంపిణీ చేయాలి. సిసిఆర్సి లేదు, ఎందుకంటే వారికి ప్రత్యేకంగా కార్డులు అయితేనే పంపిణీ చేయాలి. సిసిఆర్డి కార్డులను మరి గతంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ సిసిఆర్డి ఈ కార్డులు లేకపోయినా మీకు ఈ యొక్క పథకం వర్తిస్తుంది అన్నారు. మరి దీనిపైన ఇంకా క్లారిటీ రాలేదంటున్నారు. మన రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను అడిగితే ఇంకా మాకు అప్డేట్ రాలేదంటున్నారు. మరి అప్డేట్ వచ్చిన తర్వాత కూడా మీకు మీ SunithaVenkat creation channel ద్వారా అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ప్రస్తుతానికి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర అనేది వేసి పూర్తి చేయండి. మీరు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి. అలాగే అర్హుల జాబితాలో అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో మీరు చెక్ చేసుకున్నప్పుడు మనకు రీమార్క్స్ దగ్గర వెరిఫైడ్ అని ఉంటుంది. మనకు స్టేటస్ దగ్గర వెరిఫైడ్ అని ఉండాలి, లేకపోతే అప్రూవ్ అని ఉండాలి, లేకపోతే ఎంఓఓ అప్రూవ్ అని ఉండాలి. ఇలా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఎంఏఓ ఫార్వర్డ్ టు అని, లేకపోతే ఫార్వర్డ్ టు ఎంఏఓ అని చెప్పి మీ ఉంటే, మీకు ఫార్వర్డ్ అని ఉంటే, లేకపోతే డబ్బులు అయితే రావు. మరి ఇవన్నీ కూడా సరిచేసుకోండి. ఇప్పుడే చెక్ చేసుకొని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర అయితే వేయడం మర్చిపోవద్దు. వేలిముద్ర వేయకపోతే మీకు డబ్బులు రావు. మరి ఇదే అప్డేట్ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సంబంధించి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నోటిఫికేషన్ నొక్కడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you.